ఏర్పాటు చేసినాము. ఈ ఆశ్రమం నుంచి ఇప్పటి నుంచి 15 ఏళ్ల నుంచి ఒక వందల మంది విద్యార్థులు తయారయ్యి మన సమాజంలో పోయారు. వాళ్ళంతా ఇక్కడ నేర్చి ఏ ఏ పొజిషన్లో ఉన్నారు, ఎట్లాంటి స్థాయిలో ఉన్నారు అనేది మీరు చూస్తూనే ఉంటారు. వాళ్ళందరూ ప్రతి కార్యక్రమంలో వస్తున్నారు, పాల్గొంటున్నారు. వాళ్ళ యొక్క శక్తి కొలది వాళ్ళు సహాయం చేసుకుంటూ ధన రూపేణ కానీ వాళ్ళ శక్తి రూపేణ కానీ ఇక్కడ వస్తున్నారు. అది చూడాలి మనం. ఇక్కడ చదువుతున్నంత మాత్రాన విద్య ఒకటే కాదు, విద్య ఎక్కడికి పోయినా వేద పాఠశాలలు చాలా అయిపోయినాయి. అలా ఏం నేర్పుతారు? ఓన్లీ విద్యనే నేర్పుతారు. నీకు డిసిప్లిన్ నేర్పరు, సమాజంలో కూడా ఎట్లా బతకాలనేది నేర్పరు, లౌకిక జ్ఞానం తెలియదు. ఈడ అప్పగారి చేతి కిందనేమో మీరు ఎన్నో రకాలుగా ట్రైనింగ్ అయిపోయారు. పెద్దప్పగారు కూడా పోయిన మంది విద్యార్థులు లౌకిక జ్ఞానం వాళ్ళకి తెలుస్తుంది. ఎవరితో ఎట్లా మాట్లాడాలి, ఎక్కడ పోతే ఎట్లుండాలి, ఎట్లా అణిగి మెణిగి ఉండాలి, ఏం సంగతి ఒక్కటి కాదు. ఇక్కడ ప్రపంచం ప్రపంచం నేర్పిస్తారు. ఈడ ఒట్టి చదువుకునేడానికి మస్తు ఉంటాయి. ఇప్పుడు శ్రీశైలంలో ఉన్నాయి, యాదగిరిగుట్టలో ఉన్నాయి, అన్ని తాళ వాళ్ళు ఏం చేస్తారు? ఓన్లీ విద్య చెప్తారు, పంపించేస్తారు, అయిపోయింది. కానీ ఇక్కడ విద్యతో పాటు వినయము, డిసిప్లిన్ ఒక్క రకంగా కాదు, ఎన్నో రకాలుగా మీరు ట్రైనింగ్ జీవితంలో కూడా మీకు ఈ ఇన్సిడెంట్ గుర్తొస్తాయి. అరే నేను ఆశ్రమంలో ఉండి ఇవన్నీ నేర్చుకున్నా అని చెప్పి మీకు పోయిన తర్వాత తప్పకుండా జ్ఞాపకం వస్తాయి ఇవన్నీ ఇన్సిడెంట్. అట్లాగే మీరు కూడా మీ ఈ ఊర్లలో పోయిన తర్వాత పూజలు పురస్కారాలు అయితే ఎట్లా కూడా చేస్తారు, ఏ గుళ్ళలో ఏ స్థాపన అవుతారు. కానీ వీలైనంత మటుకు మన ధర్మాన్ని రక్షించేటట్లు సనాతన ధర్మం మీద మీ దృష్టి ఉండాలి. ఎక్కడ వీలైతే అక్కడ పోవాలి, సేవ చేసుకోవాలి. ఎవరన్నా విద్యార్థులు ఉంటే వాళ్ళకి ఏదన్నా మీకు చేతనైంది మీరు కూడా విద్య నేర్పాలి వాళ్ళకు. మీరంతా ఎంత 5th 6th pass అయిన వాళ్ళే ఈ స్టేజ్కి వచ్చారంటే మేము నమ్మలేకపోతున్నాం. అనిపిస్తుంటుంది మన ఆశ్రమంలో చదివి పిల్లలు అంతా ఈ స్టేజ్లోకి వచ్చిందని చెప్పి. మీరు కూడా అట్లగే అభివృద్ధిలోకి రావాలని చెప్పి నేను మనసా వాచ కోరుకుంటూ ఇవాళ ఈ అవకాశం ఇచ్చిన అప్పగారికి ధన్యవాదాలు చెప్తూ మీకు అందరికీ మళ్ళీ ఒకసారి హార్ట్లీ కంగ్రాచులేషన్స్. మరియు స్వామి గారి ద్వారా ఈ పట్టా సర్టిఫికెట్, మీ యొక్క డిగ్రీ సర్టిఫికెట్లు అవన్నీ అందజేస్తారు.
మరి చివరిగా నేటి యొక్క శ్రీ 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 1008 మహామండలేశ్వర్ డాక్టర్ మహంత్ సిద్ధేశ్వరానందగిరి మహారాజ్ పూజ్య స్వామీజీని ఆశీర్ప్రసంగం ఇవ్వాల్సింది కోరుచు.